హాయ్ అండి, నమస్తే అందరికీ. Welcome to మన ఛానల్. నేను మీ జయశ్రీ. ఈరోజు నాకు పాస్పోర్ట్ తీసుకొని టెన్ ఇయర్స్ అయిపోయిందండి. ఎక్స్పైరీ అయిపో అంటే ఇంకా ఎక్స్పైరీ అవ్వలేదు, అక్టోబర్ తోటి ఎక్స్పైరీ అవుతుంది. అయితే రెన్యువల్ చేయించుకోమని అప్లికేషన్ పెట్టింది మా అమ్మాయి. అయితే నాకు ఈరోజు అపాయింట్మెంట్ ఉండే, అపాయింట్మెంట్కి వెళ్ళిన. అయితే నేను అడ్రస్ చేంజ్ కూడా చేపియాల్సి వచ్చి గ్యాస్ బిల్లు పెట్టిన. అయితే దాని కొరకని పోయినా గ్యాస్ బిల్లు పెడితే బిల్లు పనికి రాదంట, గ్యాస్ది ఒరిజినల్ బుక్ కావాలనంట, వాళ్ళు రాసి ఇచ్చిన బాండ్ పేపర్ కావాలనంట అని రోజు పోస్ట్ పోన్ చేసి మళ్ళీ ఇంకోనాడు రమ్మన్నారండి. అయితే అంత దూరం పోయినా కదా అని చెప్పేసి డిమార్ట్కి వెళ్ళిన. ఇవాళ డిమార్ట్కి పోయి నేను ఏమేమి కొనుక్కొచ్చినో చూడండి. వంట చేసేటప్పుడు విపరీతమైన చెమటలు వస్తాయండి నాకు. అయితే ఇట్లా చెమటలు వస్తున్నాయంటే మన సబ్స్క్రైబర్స్లోనే ఒకరు ఏదో సజెషన్ ఇచ్చిండ్రు, డిమార్ట్లో దొరుకుతుంది ఒక చిన్న ఫ్యాను, అది తెచ్చి ఎక్కడంటే అక్కడ పెట్టుకోవచ్చు, అది ఒకటి తెచ్చుకోరాదండి మీరు అని చెప్తే సరే చూద్దాం అనుకొని వెళ్ళిన, పోయి తీసుకొచ్చిన. అది చూపిస్తా మీకు.
ఇది రీఛార్జబుల్ ఫ్యాన్ అండి. ఒకసారి ఫుల్ ఛార్జ్ చేస్తే స్లోగా పెడితే ఏడు గంటలు వస్తుంది అని చెప్పిండ్రు.
ఇదండి ఈ ఫ్యాను. ఈ ఫ్యాన్ తీసుకొచ్చిన, తీసుకొచ్చి ఛార్జింగ్ లేకుండే, ఛార్జింగ్ లేకుంటే ఇందాక ఛార్జింగ్ పెట్టి ఆన్ చేసిన చూడండి. ఇదండి ఫ్యాను, బుజ్జి ఫ్యాను. నాకు కిచెన్లో పెట్టుకోవడానికి అయితే బాగా ఇంట్రెస్ట్ ఉండే తెచ్చుకుందామని. పోవాలంటే ఎండకు అసలు ఓపిక లేక వెళ్ళలేదు. ఇంకా తీరా అక్కడ దాకా వెళ్ళినా కదా, పక్కనే ఎక్కువ దూరం ఏం లేదు, పాస్పోర్ట్ ఆఫీస్కి డిమార్ట్ సూపర్ మార్కెట్కి వెళ్ళి తీసుకొచ్చిన. ఇంకా కొన్ని ఇంట్లోకి సామాన్లు అవి ఇవి కూడా తీసుకొని వచ్చిన. ఇది చూడండి, హాయిగా చల్లగా లోలో పెట్టుకుంటే ఎక్కువసేపు వస్తుందంట అండి. ఇంత నాకు చాలు, ఇంత గాలి ఉన్నా కానీ బతికేస్తాను నేనైతే. ఇట్లా నాకు కిచెన్లో పెట్టుకోవడానికని చాలా ఇష్టం ఉంది. మామూలుగా మన సీరియల్ యాక్టర్స్ వీళ్ళందరూ తీసుకొచ్చుకుంటున్నారు, కాకపోతే స్టాండ్ ఉండేది. మళ్ళీ దీనికైతే స్టాండ్ అది ఏం రాలేదు, కానీ నాకు ఓకే చాలు నాకు ఇంత అని తెచ్చేసుకున్నా అండి. గాలి అయితే సరిపడా వస్తుంది. ఇట్లా ఈ మూడు మీడియం ఉంది, హై ఉంది, లో ఉంది.
లో పెట్టుకుంటే ఎక్కువసేపు వస్తుంది అని చెప్పిండ్రు. కరెంటు పోయి వచ్చింది ఇప్పుడే, ఇందాక కరెంటు పోయిండే మళ్ళీ జనరేటర్కు షిఫ్ట్ అయ్యింది. మళ్ళీ కరెంట్ రాగానే మళ్ళీ ఆన్ చేస్తారండి, జనరేటర్ బంద్ చేసి ఇట్లా. ఇది సంగతి. ఇది ఇట్లా తెచ్చుకున్నా నేను, చాలా బాగుందండి కిచెన్లో పెట్టుకోవడానికి, నాకు సంతోషంగా ఉంది. ఎవరికైనా చెప్దామంటే చెప్పబుద్ధి కాలేదు, నేనే వెళ్ళి తెచ్చుకోవాలని నాకు ఇష్టము. ఇలా వెళ్ళి తెచ్చేసుకున్నా నేను అట్లా. ఇది ఇట్లా హైట్ ఇట్లా చేంజ్ చేసుకోవచ్చు, ఇట్లా తిరుగుతుంది ఇక్కడ రౌండ్గా. ఆఫర్స్ కూడా చాలా ఉన్నాయండి డీమార్ట్లో. ఆఫర్స్ ఎట్లెట్లు ఉన్నాయనేది కూడా చూపిద్దామని అనుకున్నా.
చాలా ఆఫర్స్ కనిపించినాయండి. ప్రతి ఒక్క సామాను మీద ఇట్లా డిస్కౌంట్లు అయితే చాలా ఉన్నవి. మన మిడిల్ క్లాస్ వాళ్ళకైతే కంపల్సరీ చాలామంది వెళ్ళి తెచ్చుకుంటారు. కాకపోతే నేను ఉండే ఒక్కదానికి నాకు రాను పోను క్యాబ్కో ఆటోకో తీసుకొని పోయినా ఇంకా మిగిలేటివి అక్కడ సరిపోతాయి అన్నట్టు అన్నట్టు అనిపించి నేను వెళ్ళానండి. ఇంటి పక్కనే ఒక షాప్ ఉంది, ఆ షాప్ వాళ్ళకే ఫోన్ చేస్తే తెచ్చి ఇంట్లో ఇచ్చిపోతారండి. ఒక ఐదు పది ఎక్కువ వేసుకున్నా కానీ టెన్షన్ అనేది ఉండదు కదా అని చెప్పేసి వాళ్ళతో తెచ్చుకుంటా అండి. ఇంకా డీమార్ట్కి పోయి తెచ్చుకుంటే ఒకసారి ఒక పదివేల రూపాయల సామాన్లు అట్లా తెచ్చుకుంటా ఎప్పుడన్నా. ఇక నేనైతే వచ్చింది ఫ్యాన్ కొరకే కాబట్టి ఆ ఫ్యాన్ ఎక్కడ దొరుకుతుందని చూసుకుంటూ పైకి వెళ్ళినా అండి. కొన్ని కొన్ని సామాన్లు అయితే తీసుకున్నా, అవి అయితే ఏం చూపించట్లేదు ఇప్పుడు. ఆఫర్స్ అయితే చాలా ఉన్నాయండి ప్రతి దాని మీద. ఇట్లా ఇది కూడా ఆఫర్ తోటే ఉందండి ఈ ఫ్యాను. ఇది రీఛార్జబుల్ ఫ్యాను, తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు. ఒకసారి ఛార్జింగ్ పెట్టుకుంటే ఏడు గంటలు వస్తుందమ్మా లోలో పెట్టుకుంటే అని చెప్పింది అక్కడ అమ్మాయిలు. తీసి చూపెట్టండి అంటే చూపెట్టలేదు అక్కడ పనిచేసే అమ్మాయిలను అడిగితే. ఇంకా నేనైతే అది తీసుకున్న కొన్ని చిన్న చిన్న సామాన్లు అవి తీసుకొని వచ్చేసిన. ఇంకా బిల్లు చేయించుకొని తిరిగి ఇంటికి వచ్చేసిన అండి, ఆటో బుక్ చేసుకొని. చాలా ఎండ ఉంది, తీరా ఇంటికి వచ్చేసరికి వర్షం వచ్చిందండి సాయంత్రము. ఎండాకాలం అయిపో వచ్చింది, ఇప్పుడు కొనుక్కొచ్చుకున్నారు ఏంది అంటే ఒకసారి టైం అంతే అండి. చల్లబడింది, అంతకంటే కావాల్సింది ఏముంది, ఫ్యాన్ ఏముంది, ఎప్పుడైనా వాడుకోవచ్చు కదా.
పోతే ఒక్కదాన్ని బోర్ అనిపించింది నాకు. ఈసారి ఎవరన్నా తోడు తీసుకెళ్ళి డిమార్ట్లో స్కూల్స్ ఓపెన్ చేస్తున్నారు కదా, చాలా సామాన్లు కనిపించినవి చూసిండ్రు కదండి. నా ఫ్యాన్ బుజ్జి ఫ్యాన్ బాగుందని బాగుందా ఇట్లా నాకైతే నచ్చింది ఫుల్. మీకు కూడా నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.